కుంభరాశి వారికి జూన్ ఇరవై ఏడు శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వలన జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీరు చాలా తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు అయితే అందుకోబోతున్నారు. అయితే కొంతమంది వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష నిపుణులు పేర్కొంటున్నారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు రేపటి రోజున కొంచెం ఆచితూచి అడిగే అడుగు వేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుందండి. ఏదైనా కానీ అంటే వీరి స్వయం కృషి మీద ఆధారపడి నిర్మితమవుతుందన్నమాట. ఈ పోరాటమే వారిని జీవితంలో రాటుదేలేలా చేస్తుంది, ఆచరణాత్మక దృక్పథాన్ని అందిస్తుంది. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించే అద్భుతమైన గుణం కూడా ఉంటుందండి. వీరు ఏ సమస్యనైనా లోతుగా విశ్లేషించి దాని మూలాలను కనుగొని ఒక పద్ధతి ప్రకారం సమస్య సమ పరిష్కారం కోసం ప్రయత్నిస్తారు. పై పైన ఆలోచించడం వీరికి నచ్చదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సూక్ష్మ దృష్టి, తార్కి తార్కికబద్ధంగా ఆలోచించే విధానం వీరికి ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడుతుంది. వీరి పరిస్థితిని కేవలం ఎదుర్కోవడమే కాకుండా దాన్ని ఎలా మెరుగుపరచాలి, భవిష్యత్తులో అలాంటి సమస్య రాకుండా ఏం చేయాలని ప్రణాళికలు వేయడంలో వీరు నిష్ణాతులు. ఈ నిరంతరం అంటే మెరుగుపరిచే తపన వీరిని పరిపూర్ణత పరిపూర్ణత వైపు అడుగు వేసేలా చేస్తుంది. ప్రతి పనిలో కూడా పరిసరాలలో ఒక క్రమశిక్షణ పద్ధతి ఉండాలని కోరుకుంటారు. ఈ గుణం వారిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చి కొన్నిసార్లు తమపై తాము ఇతరులపై కూడా అధికంగా విమర్శలు చేసుకునేలా చేస్తుంది. ప్రతిదీ సక్రమంగా ఉండాలనే ఆరాటం వల్ల చిన్న విషయాలకే అనవసరమైన ఆందోళనలు, ఒత్తిడి లోనవుతూ ఉంటారు. సంబంధాల విషయంలో ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో నమ్మకమైనటువంటి స్నేహితులుగా, భాగస్వాములుగా ఉంటారండి. మొదట్లో కాస్త రిజర్వుగా అందరితో కలవడానికి సమయం తీసుకున్నా ఒక్కొక్కసారి నమ్మకం కుదిరితే మాత్రం వారి కోసం ఎంతటి సహాయం చేయడానికైనా వెనకాడరు. వారిని ఆచరణాత్మక సలహాలు, సమస్యలను పరిష్కరించే తీరు వల్ల కుటుంబంలో, స్నేహితుల మధ్య ఒక సలహాదారుగా, బాధ్యత గల వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. అంతిమంగా ఈ కుంభరాశి వారి జీవితం కష్టాలను అవకాశాలుగా మార్చుకొని పట్టుదలతో నిలదొక్కుకొని తమ తెలివితేటల తెలివితేటలతో విజయం సాధించే ఒక స్ఫూర్తిదాయక ప్రయాణంలా సాగుతుంది. ఈ రాశి వ్యక్తులు చాలా సాధారణంగా, మర్యాదపూర్వకంగా, సున్నితంగా ఉంటారు. ఏ పనైనా ఒక ప్రణాళిక ప్రకారం తప్పకుండా చేస్తారు. వీరు ఎవరిని కూడా అంత తేలికగా నమ్మరు. ఎన్ని పనులను తామే స్వయంగా చేయాలని అనుకుంటారు. వీరు ప్రశాంతత స్వభావం కలిగి ఉంటారు. వీరికి ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి ఉంటుంది. తమ తమ మనసులోని భావాలను ఎవరితోనూ పంచుకోరు. చాలా విషయాల్లోనూ వీరు చురుగ్గా వ్యవహరిస్తారండి. మరి ఈ రాశి వారికి వస్తున్నటువంటి అదృష్టం జీవిత భాగస్వామి వల్ల ఏ విధంగా రాబోతుందంటే, ఇప్పుడు వీరి జీవితంలో జీవిత భాగస్వామి అడుగు పెడుతూనే వీరికి అదృష్ట లక్ష్మిని తీసుకురాబోతున్నారు. ఇప్పటికే వివాహమైన వారికి వారి జీవిత భాగస్వామి తరపు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అంటే స్థిరాస్తి రూపంగా ఉన్నటువంటి వీరికి రాబోతున్నాయి. ఇకపోతే వీరి జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి సలహాల వల్ల వీరి వ్యాపారాలు, ఉద్యోగాల ప్రణాళికలు అనేవి ఎంతో యోగవంతంగా మారబోతున్నాయండి. వీరి జీవితంలో ఇవి వినియోగించుకోవాలి. ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అంటే ప్రయాణించాలి, ఎలాంటి చేస్తే అదృష్ట లక్ష్మి వీరిని వరిస్తుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇకపోతే శని భగవానుడు వీరికి అన్ని అంటే అన్ని మంచి పనులు చేసి పెడతారండి. సాధారణంగా శని భగవానుడు చెడు గ్రహంగా అందరూ భావిస్తారు, కానీ ఈ శనీశ్వరుడే మన కర్మఫలాలను మనకు అంద అందిస్తూ ఉంటారనమాట. కుంభరాశి వారికి శనీశ్వరుడు ఎక్కువగా గోచరిస్తుంది అంటే ఈ గ్రహం ఈ ఈ రాశి వారికి శనీశ్వరుడు అనుగ్రహమే కారణం, అన్ని విధాలుగా అన్ని పనులకు కారణం. ఈ శనీశ్వరుడు తమ ప్రభావాన్ని చూపుతూ అనుకూలమైన ప్ర పరిస్థితులు మీ చుట్టూ ఉంటాయండి. దాంతోపాటుగా ఎంత ఎలాంటి మానసిక సంఘర్షణ, పోటీ అనేది అసలు ఉండదని చెప్పుకోవాలి. ఈ యొక్క కుంభరాశి వారి ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యల నుండి పూర్తిగా బయటపడతారండి. మీ ప్రత్యర్థుల్ని ధైర్యంగా ఓడిస్తారనమాట. ఇంకా మీ రాశివారు కుటుంబంలో, సంఘంలో పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకుంటారండి. ఎవరికైతే రాజకీయ రంగంలో రాణించాలని ఉంటుందో, ఎన్నో ఏళ్ళుగా సరైన విజయం దొరకక ఎదురు చూస్తూ ఉన్నారో వారు ధైర్యంగా ముందడుగు వేయవచ్చు. విజయాలు మీ సొంతమవుతాయి. అలాగే వ్యాపారాభివృద్ధి కోసం ఇన్నాళ్ళుగా తప్పిపోయినటువంటి ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి వ్యాపార ప్రణాళికలు అలాగే సలహాలు మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి జీవిత భాగస్వామి సలహాలను మీరు ఆమోదించండి. అదృష్టలక్ష్మి చిరునవ్వుతో మీరు ఆహ్వానించవచ్చు. వ్యాపారులకు కొత్త పెట్టుబడులకు మంచి కాలంగా చెప్పొచ్చండి. రేపటి రోజున లాభదాయకమైనటువంటి కాలం, అనువ అనువైన కాలం అనేది మొదలవ్వబోతుంది. చిరు వ్యాపారాల నుండి పెద్ద వ్యాపారాల దాకా మీ వ్యాపారంలో ఎన్నో మార్పులు చూస్తారు, లాభాల బాట పడతారు. ఈ రాశి వారికి కుటుంబంలో ఎవరికైతే పెళ్ళిళ్ళు కుదరడం లేదో వారికి అనుకూలమైనటువంటి సంబంధాలు వస్తాయి. అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడే వారికి యోగవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీలు, పురుషులు ఎన్నడూ చూడని ఆశ్చర్యకరమైనటువంటి యోగదాయకమైనటువంటి పరిస్థితులను అనుభవించబోతున్నారండి. దాంపత్య సమస్యలతో కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే, మనస్పర్ధలు మీ మధ్య ఉన్నట్లయితే అవి తొలగించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. మాట పట్టింపులన్నీ కూడా తొలగిపోతాయండి. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. ఏ రంగంలో పనిచేస్తున్న వారికైనా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటివి వస్తాయండి. ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం అధికంగా కూడా ఉంటుంది. ఈ రాశిలోని వారు విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకుంటే మొదలు పెట్టవ మొదలు పెట్టుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు కూడా మీకు యోగవంతంగా ఉంటాయి. ఈ రాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు మీ జీవిత భాగస్వామి రూపంలో రాబోతున్నాయి. వారు అందించేటువంటి తోడ్పాటు మీకు ఎంతగానో అంతా ఇంత కాదండి. ఇన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కాలం అంటే రాబోతుంది మంచిగా. ఈ మీ జీవిత భాగస్వామి చెప్పినట్లు వారి ప్రణాళికలను మీరు విజయవంతం చేస్తే కనుక, ప్రయత్నిస్తే అన్నీ విజయవంతం అవుతాయండి. ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి, మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. సంతాన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆరోగ్య సమస్యలు అనేవి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కరికి చుట్టుముట్టేటువంటి ప్రమాదం అయితే ఉంది. కానీ మంచి ఆహారం తీసుకోవడం వలన, ఇంటి భోజనాన్ని తినడం వల్ల మీకు మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొని ఉంటుందన్నమాట. ఆహారాన్ని మితంగా తినడం అలవాటు చేసుకొని కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకుంటున్న వారికి చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు అనువైనటువంటి కాలం. మీరు ఏ కంపెనీలో అయితే దరఖాస్తు చేశారో ఆ కంపెనీలో ఉద్యోగం రావాలి అంటే మీకు శ్రమకు తగ్గ ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు ఎక్కువగా శ్రమ పడితేనే మీ ఫలితం కూడా అధికంగా ఉంటుంది. చిన్న పిల్లలతో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశికి సంబంధించినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం కూడా రేపటి రోజున కనిపిస్తుంది. ఈ కుంభరాశి స్త్రీలు మీరు అన్నిటి ముందు అన్నిటా ముందు ఉంటారనమాట. కళలకు ప్రాధాన్యతనిస్తారు. స్త్రీలకు కూడా ఉద్యోగంలో మంచి అడుగు పెట్టడానికి కొత్త సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నా లేదా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నా కూడా ఈ యొక్క కుంభరాశి స్త్రీలకు చక్కటి అవకాశం ఈ నాలుగు రోజులలో తప్పకుండా కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టాలని అన్నా, కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలి అన్నా రేపటి రోజున చక్కగా అనుకూలంగా యోగ యోగవంతమైనటువంటి కాలం మొదలవ్వబోతుంది. అదృష్ట లక్ష్మి మీ వెంటే ఉంటుందన్నమాట. రేపటి రోజున అన్ని విధాలుగా ఎటువంటి పనులు చేపట్టినా అందులో మంచి విజయం తప్పకుండా వరిస్తుంది. అలాగే లాభాలు కూడా అధికంగా వస్తాయి. ఈ యొక్క రాశివారు ఏది మొదలు పెట్టాలన్నా, ఏ పని చేయాలి అన్నా కూడా, ఏ కొత్త ఉద్యోగంలో మారాలి అనుకున్నా కూడా అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు అవుతాయన్నమాట. మీరు అనుకున్న చోటికి, మీకు కావాలి అనుకున్నటువంటి చోటికి మిమ్మల్ని బదిలీ చేస్తారు. అలాగే మీ ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు చక్కటి సంభాషణ అనేది చేయండి. దానివల్ల మీపై ఉన్నతాధికారులకు మంచి గుర్తింపు అనేది కూడా పడుతుంది. ఆ గుర్తింపు కారణంగా మంచి పదవులను, పై పదవులను మీరు అందుకోగలుగుతారండి. కుంభరాశి వారి మాటకారితనం వలన వీరు మంచి పదవులను అలంకరిస్తారు. కానీ ఆ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు అధిగమించడానికి మరియు గ్రహాల అనుకూలతను పొందడానికి కొన్ని పరిహారాలు శ్రద్ధతో పఠించడం పాటించడం మంచిది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శనీశ్వరుడిని తప్పకుండా పూజించాలి. శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనికి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అలాగే శనివారం రోజు తప్పకుండా పేదలకు కానీ ఎవరికైనా కానీ అంటే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా విష్ణు ఆలయాన్ని కూడా సందర్శించి తులసి మాలతో పూజించడం వల్ల కూడా బుధగ్రహం వల్ల కలిగేటువంటి ప్రతికూల ప్రభావాలు తగ్గి మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అడ్డంకులకు అధిపతి అయినటువంటి శ్రీ గణపతిని పూజించడం కానీ ఈ యొక్క కుంభరాశి వారికి ఎంతో మేలు చేస్తుందని ప్రతిరోజు ఉదయం అంటే స్నానం చేశాక గణపతి స్తోత్రం చదవడం, ముఖ్యంగా సంకటహర చతుర్థి రోజున గణపతికి గరికతో పూజ చేయడం వలన పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సిద్ధిస్తాయండి. గణపతికి బెల్లంతో చేసిన ఉండ్రాలు లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించినా కూడా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందన్నమాట.
ఇంకా మనము తప్పకుండా ఓం నమఃశివాయ లేకపోతే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజు కనుక పఠిస్తే ఇరవై ఒక్క రోజుల్లో మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.